భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఆకివీడు స్థానిక రాజకీయ శిక్షణ తరగతులు నంద్యాల సుబ్బారావు స్మారక భవనంలో జరిగాయి. ఐఎఫ్టియు ఉపాధ్యక్షులు సరియం రామ్మోహన్, కార్యదర్శులు బద్దా వెంకట్రావులు మాట్లాడుతూ సమాజంలో అసంఘటిత రంగంలో హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వారి హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమించవలసిన అవసరం ఉందన్నారు. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. దేశంలో అన్ని రంగాలలో పనిచేస్తున్న కార్మికులకు, ఉద్యోగస్తులకు పనులు కోల్పోతున్నారని, ఉపాధి కల్పించవలసిన ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలను నీరు గారుస్తున్నాయని వారన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వారన్నారు. ఉపాధి కల్పన కోసం ప్రభుత్వ రంగ సంస్థలలో అంగన్వాడీ, ఆశా వర్కర్సు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వివిధ బజార్ ముఠాలలో పనిచేసే కార్మికులకు బోనసు, పిఎఫ్ లాంటి పథకాలను అమలు చేయాలని వారు తెలిపారు. జిల్లాలో కార్మికుల నివాసాల నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలను ప్రభుత్వాలు కేటాయించాలని వారన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరగడం వల్ల కార్మికుల యొక్క జీవన స్థితిగతులు అగమ్యగోచరంగా మారుతున్నాయని అన్నారు. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కార్మిక వర్గం ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆకివీడు నంద్యాల సుబ్బారావు గారు మెమోరియల్ హాల్ వద్ద రాజకీయ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ కార్మికులపై అనేక దాడులు చేస్తూ మోడీ సర్కారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ నేపథ్యంలో 4 లేబర్ కోడులను రద్దు చేసి కార్మిక హక్కుల పరిరక్షణ కోసం కార్మికులు ఉద్యమ బావుట పట్టాలని చెప్పేసి, అదేవిధంగా జాతీయ అంతర్జాతీయంగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల పట్ల తర్ఫీదు చెప్పడం జరిగింది. కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను కార్మిక వర్గానికి తెలియజేయడం అనేటటువంటిది జరిగింది. గిఫ్ట్ నిర్మాణపరమైనటువంటి విషయాల్ని కార్మిక వర్గానికి అప్లై చేయడం అనేటువంటి జరిగింది. మొత్తంగా చూసుకునేటప్పటికీ కార్మిక హక్కులు హరించి 4 లేబర్ కోడులను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైస్ మిల్ ఇండస్ట్రీస్ పర్యవేక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. కర్షకులు
భారతదేశ వ్యాప్తంగా హమాలీ కార్మికులు 40 కోట్ల మంది ప్రజలు ఈ దేశానికి సేవ చేస్తూ ఉన్నారు. కార్మికుల యొక్క హక్కులు పరిరక్షణ కోసం కార్మిక సంఘాలు ఉద్యమిస్తూ ఉంటే కార్మిక సంఘాల యొక్క పై అధికార పక్షాలు చేస్తున్నటువంటి నిర్బంధాన్ని కానీ దాడుల్ని వెంటనే ఆపాలని, అలాగే ఎన్నికల ముందు హమాలీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీల్ని ప్రభుత్వం అమలు చేయాలని నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. హమాలీ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని నేడు నిర్వీర్యం చేయడం కోసం 4 కోడ్లను తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ కార్మిక చట్టాల్లో ఒక్కొక్క చట్టాన్ని నీరుగారుస్తూ నేడు కార్మిక వర్గానికి రక్షణ లేకుండా ఇవాళ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాటి ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని, అలాగే హమాలీ కార్మికులుగా 60 సంవత్సరాల వరకు పనిచేసి ఆ పనిచేసినటువంటి కార్మికులకి ఒక పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి కార్మికులందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే రైస్ మిల్ ఇండస్ట్రీ కానీ, బజార్ మోటా కార్మికులు కానీ, అలా ఎగుమతి దిగుమతి కార్మికులు కానీ ఇవాళ అనేక కార్మికులు ఇవాళ సమాజంలో పనిచేస్తూ ఉన్నారు. వారి హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.